ఇప్పుడు ఈరోజు మిస్ ఇంగ్లాండ్ మ్యాగీ, మిల్లా మ్యాగీ అనే మిస్ ఇంగ్లాండ్ తను పోటీ మధ్యలోనే వెళ్ళి వాళ్ళ దేశంలో the sun అనే దినపత్రికకు ఒక స్టేట్మెంట్ ఇచ్చిర్రు. ఆ స్టేట్మెంట్ మన దేశంలో కాదు కదా అని చాలా చిన్నగా కనిపించవచ్చు, కానీ జరిగిన సంఘటన మన రాష్ట్రంలో తను అవమానపడిపోయి ఒక వేశ్యలా నన్ను అక్కడ ట్రీట్ చేశారని ఒక మిస్ ఇంగ్లాండ్ స్టేట్మెంట్ ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. మన ఆచార వ్యవహారాలకు, మహిళలకు, పోరాటాలకి, ఆత్మగౌరవానికి పెద్ద పీట తెలంగాణ సమాజంలో ఉంది. అంతేకాదు, ఇంగ్లాండ్ అని చెప్పుకుంటున్నాం కదా, అక్కడ కూడా బతుకమ్మ ఉత్సవాలు మన మహిళలు చాలా పెద్ద ఎత్తున జరుపుకున్న సందర్భాన్ని కూడా తెలంగాణ ఉద్యమ సందర్భం నుంచి 10 ఏళ్ల కేసీఆర్ గారి పాలనలో చూసాం. అంటే ఇంగ్లాండ్ లాంటి దేశంలో కూడా మన బతుకమ్మను, మన ఆడబిడ్డలను వాళ్ళు గౌరవిస్తున్నారు. కానీ ఇక్కడ మనం ఏం చేసాం? అక్కడ నుంచి వచ్చిన ఒక మహిళను, పోటీలకు వచ్చిన ఒక మహిళను అవమానపరిచి తిరిగి వెళ్ళేటట్టు ప్రవర్తించిన తీరును అనేది మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, రాష్ట్రంలో పరిస్థితి చూస్తే, అంటే అందాల పోటీలను నిర్వహించే క్రమంలో అడ్వర్టైజ్మెంట్లో ఇందాక సునీతక్క గారు చెప్పినట్టు రేవంత్ రెడ్డి గారి ఫోటో, భట్టి విక్రమార్క గారి ఫోటో, జూపల్లి కృష్ణారావు గారి ఫోటోలను చూస్తున్నాం. మరి మీ మహిళా మంత్రులు ఎక్కడున్నారు? మీ పాలనలో, మీ ప్రభుత్వంలో మీ మహిళా మంత్రులకు మీరు గౌరవం ఇవ్వలేదు. మరి తెలంగాణ బిడ్డల సంగతి ఏం చేశారు? అందాల పోటీలకు వచ్చిన వారిని వాళ్ళ కాళ్ళు కడిగించి తెలంగాణ ఆడబిడ్డల గౌరవాన్ని తీసేశారు. మరి పోనీ అందాల పోటీలకు వచ్చిన విదేశీ వనితల కన్నా గౌరవం ఇచ్చారా అంటే వాళ్ళను ఒక వేషల్లా చూసి ఈరోజు ఒక మిస్ ఇంగ్లాండ్ మిల్లీ మ్యాగీ తిరిగి వెనక్కి వెళ్ళి ఆ పత్రికలో అంతర్జాతీయ వ్యాప్తంగా మన రాష్ట్ర పరువు దిగజార్చే విధంగా స్టేట్మెంట్ ఇచ్చేటట్టు మీరు ప్రవర్తించారు. మేము ఒకటే అంటున్నాం, ముందుగా మీ ఆలోచనే తప్పు. అందాల పోటీల వల్ల పెట్టుబడులు వస్తాయన్న మీ ఆలోచననే తప్పు. మళ్ళీ అందులో మీ నిర్వహణ ఇంకా తప్పు. ఆలోచన తప్పే, నిర్వహణ తప్పే, ఆచరణ తప్పే, అన్ని తప్పులు మీరు చేసి ఈరోజు మహిళలను లేదు మహిళల ఆత్మగౌరవాన్ని, ముఖ్యంగా తెలంగాణ బిడ్డలు అంతర్జాతీయ వ్యాప్తంగా బయటికెళ్ళి మేము తెలంగాణ మహిళలము అని చెప్పుకోవాలంటే మీరు ఈ రకంగా చూస్తారంట కదా మీ ప్రభుత్వాల్లో మహిళలను అని నిందించే విధంగా మీ ప్రవర్తన ఉంది. కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు ఎక్కడో విదేశం నుంచి వచ్చిన ఒక మహిళ గౌరవం దిగజార్చడం కాదు, మేము ఇన్నాళ్ళుగా కాపాడుకుంటూ వస్తున్నది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి హయాంలో ఏదైతే మహిళల ఆత్మగౌరవం పునాదిగా ఏదైతే పరిపాలన సాగించిర్రో దాన్ని దిగజార్చిర్రు మీరు. ఈరోజు మహిళల ఆత్మగౌరవాన్ని దిగజార్చిర్రు. ఈరోజు అనేక మంది మీరు ఇచ్చిన హామీల వల్ల ఇబ్బంది పడుతున్నారు కదా, రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, దాన్నన్నిటినీ పక్కన పెట్టి రాష్ట్రంలో అందాల పోటీలే ప్రధాన భూమికగా మీరు ముందుకు తీసుకెళ్తారు కదా, కనీసం వాటిని కూడా కరెక్ట్ నిర్వహించకుండా ఈరోజు రాష్ట్ర ప్రతిష్టను, మహిళల్ని దిగజార్చే విధంగా మీ తీరు నిర్వహణ ఉంది. దాన్ని ఖచ్చితంగా మేమందరం బీఆర్ఎస్ పార్టీ నుంచి ఖండిస్తున్నాం. ఖచ్చితంగా దాని గురించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ముందుకెళ్ళడం జరుగుతుంది.